ఓం అస్మద్గురుభ్యో నమః. సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. బాలరామాయణం, శతకోటి రామాయణం, శతశ్లోకి రామాయణానికి జ్ఞానశ్లోకములు. విష్ణు జ్ఞానం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తెల్లని వస్త్రములు ధరించినవాడు, అంతటా నిండి ఉండేవాడును, చంద్రుని వలె తెల్లని కాంతి గలవాడును, నాలుగు చేతులు గలవాడు, స్వచ్ఛమైన ముఖం గలవాడు విష్ణువుని అంటే వినాయకుడు విఘ్నములు నశించుట కొరకు జ్ఞానం చేయవలెను. శ్రీరామ ధ్యానం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాజపతయే నమః. శుభములసంగి ఆనందింపజేయవాడు, చల్లని కాంతి గలవాడును, ప్రపంచకర్తయు రఘువంశరాజుల్లో ఉత్తముడు, ప్రపంచ రక్షకుడు, ప్రకృతి స్వరూపిణి సీతకు భర్త అయిన రాముని కొరకు నమస్కారం. వాల్మీకి జ్ఞానం మూడు. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖాం వందే వాల్మీకి కోకిలం. కవనమనే చెట్టు కొమ్మనికి రామ రామ అనే తీయని పలుకు వినసొంపుగా కూర్చున్న వాల్మీకి మహర్షి అను కోకిలకు మొక్కెదను. ఆంజనేయుని జ్ఞానం. ఆంజనేయ అంజనానందనం వీరం జానకి శోకనాశనం కపీశమక్షహంతారం వందే లంక భయంకరం. సూర్యుడును సీతాదేవి దుఃఖమును తొలగించువాడును, కోతుల్లో మేటి, వానరులో అక్షుని చంపినవాడు, లంకకు చేటు నడచినవాడు అంజనాదేవి కుమారుడు హనుమంతునికి నమస్కారం. శ్రీరామాయణ ప్రశంస. వేదవేద్యే పురే పుంసే జాతే దశరథాత్మజే వేద ప్రాచేతసా దాసే సాక్షాత్ రామాయణాత్మనా రామాయణాత్మన. వేదముచే తెలియదగిన మాయాతీతుడు ఈశ్వరుడు దశరథునికి పుత్రుడుగా జన్మించాడు. ఆ వెంటనే వేదం వాల్మీకి వలన శ్రీరామాయణ రూపంతో బయలుదేరు. పారాయణ శ్రవణ ఎక్కన్నాంజలి సంభుటై రహరహస్యమ్య బిభత్యధర వాల్మీకే వదనారవిందకలితం రామాయణాఖ్యం మధు. జన్మ వ్యాధి జరాయుపత్తమరుడే అత్యంత సోపద్రవం సంసారం సవిహాయ గచ్చతి పుమాన్ విష్ణోః పదమం పదం శాశ్వతం. ఏ మానవుడు వాల్మీకి ముఖములో నుండి పుట్టిన రామాయణం అనే తేనెను చెవుల దోసిళ్ళ దప్పలతో ఆదరముగా నిండుగా త్రాగునో వాడి పుట్టుట, రోగపడుట మరియు మొదలగు వానిచే అపాయములు సంసారమును వదిలి శాశ్వత విష్ణులోకమును చేరుచున్నాడు. స్వస్తి, జయ శ్రీరామ్.